ఎడవల్లి దళిత రైతుల భూ సమస్య గత 10-15 సంవత్సరాలుగా జరుగుతున్న విషయమే. దీని మీద అనేక మంది అనేక పోరాటాలు, ఆ భూములు దళిత రైతులు సాగు చేసుకుంటున్న భూముల్ని కాపాడాలనే ఉద్దేశంతో అనేక ప్రజా సంఘాలు అనేక ఉద్యమాలు చేపట్టినాయి. గత ప్రభుత్వాలైతే ఈ భూములకి పట్టాలు ఇస్తామని చెప్పి ప్రజల్ని మభ్యపెట్టినాయి. అనేక ప్రభుత్వాలు మారినప్పటికీ ఆ దళిత రైతులకి వాళ్ళ యొక్క జీవన విధానానికి అఘాతం కలిగించేలాగా ప్రవర్తించినా కానీ ఎవరు కూడా రైతులకు న్యాయం చేయలేదు. ఈ యొక్క 416 ఎకరాల కాలనైజేషన్ సొసైటీ కింద ఇచ్చిన ఆనాటి దళిత కలెక్టర్ కత్తి చంద్రయ్య గారు ఇచ్చిన ఆ భూముల్ని ఈ యొక్క దళితులు తమ తరతరాలుగా కుటుంబాలు పోషించుకుంటూ ఆ యొక్క పొలాలను సాగు చేసుకుంటూ జీవనం సాగిస్తున్న విషయం అందరికీ తెలిసిందే. అయితే దాంట్లో అనివార్యంగా కొంతమంది భూస్వాముల కళ్ళుబడి ఆ యొక్క దళిత రైతులను ఆ ఊరి నుంచి ఎల్లగొట్టి అక్కడ పారిశ్రామికీకరణ పేరుతోటి వ్యాపారాలు చేయాలన్న దురుద్దేశంతో ఆ యొక్క దళితుల్ని అనేక రకాలుగా ప్రలోభాలకు గురి చేసి భయపెట్టి మభ్యపెట్టి బెదిరింపులు చేసి ఆ యొక్క పొలాల్లో అనేకమైన అరాచక కార్యక్రమాలు చేసి ఆ రైతులను భయపెట్టి గత ప్రభుత్వంలో ఒక జీవోని విడుదల చేసి ఆ జీవోకి తలాతోకా లేని ఒక జీవోని విడుదల చేసి భూములు తీసుకోవడం జరిగింది. ఆ భూములు తిరిగి ఆ జీవోని రద్దు చేసి ఇప్పుడున్న ప్రభుత్వాలు ఆ యొక్క జీవోని రద్దు చేసి ఆ భూములను తిరిగి దళిత రైతులకు అప్పగించవలసిందిగా బహుజన సమాజ్ పార్టీ రాష్ట్ర కార్యవర్గం పిలుపునిచ్చింది. దాంట్లో భాగంగా రేపు 23వ తారీఖున యడవల్లిలో జరుగు ఆ యొక్క దళిత 400 మంది దళిత రైతులతో ఆ యొక్క కుటుంబాలతో జరుగు ఒక సభకే ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క సభకి బహుజన సమాజ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు బక్కా పరంజ్యోతి గారు, రాష్ట్ర కోఆర్డినేటర్ రిటైర్డ్ డీజీపీ పూర్ణచంద్రరావు గారు, అనేక మంది అనేక జిల్లాల నుంచి కూడా కార్యవర్గం మొత్తం అక్కడికి వస్తుంది. ఈ యొక్క బాధిత రైతుల యొక్క కుటుంబాలకి సంఘీభావంగా అనేక ప్రజా సంఘాలు, రాజకీయ పార్టీలు అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాం. దళిత రైతులకు న్యాయం చేయాలన్న ఉద్దేశంతో జరుగుతున్న ఈ యొక్క మహాసభను దిగ్విజయం చేయవలసిందిగా పాత్రికేయ మిత్రులకు కూడా ఆహ్వానం పలుకుతున్నాం. ఈ